Welcome to my channel Madhus Creations. ఈ వీడియోలో ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో హాఫ్ డే స్కూల్స్ అంటే ఒంటి ఒంటిపూట బళ్ళు ఎప్పటి నుంచి, టైమింగ్స్ ఏంటి, ఒకవేళ ఆ స్కూల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతుంటే ఆ స్కూల్లో టైమింగ్స్ ఏంటి, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వేసవి సెలవులు ఎప్పటి నుంచి, మళ్ళీ వచ్చే సంవత్సరం ఎప్పటి నుంచి స్కూల్ స్టార్ట్ అయితే అన్ని వీడియో అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏపీలో వేసవి తీవ్రత పెరుగుతుంది. విద్యార్థులకు ఇబ్బంది లేకుండా ఒంటిపూట బళ్ళపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. టైమింగ్స్ వెల్లడించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ తాజా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు ఒంటిపూట బళ్ళు కొనసాగనున్నాయి. ఆ తర్వాత జూన్ పన్నెండు వరకు వేసవి సెలవులు కొనసాగనున్నాయి. పదవ తరగతి పరీక్షలు జరిగే పాఠశాలలో మాత్రం ఒంటిపూట బళ్ళ సమయం వేరుగా ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పాఠశాలలకు ఒంటిపూట బళ్ళు ప్రకటించారు. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి రెండు రాష్ట్రాల్లో అన్ని పాఠశాలలకు ఒంటిపూట బళ్ళు అమలు కానున్నాయి. రాష్ట్రంలో ఎండ తీవ్రత పెరుగుతుంది. రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇప్పటికే విద్యాశాఖ అధికారులకు వచ్చే విద్యా సంవత్సరం అకాడమిక్ క్యాలెండర్ ఖరారు చేశారు. ఈ మేరకు పాఠశాల నిర్వహణ సమయాలను ఖరారు చేశారు. దీంతో వేసవి సెలవులు సెలవులు వేసవి సెలవుల వరకు ఒంటిపూట బళ్ళు నిర్వహించనున్నారు. ఏపీ, తెలంగాణలో ఎండ తీవ్రత నేపథ్యంలో అన్ని పాఠశాలలకు ఒంటిపూట బళ్ళు నడపాలని విద్యాశాఖ నిర్ణయించింది. ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేట్ పాఠశాలలో ఈ నెల పదిహేను నుంచి ఏప్రిల్ ఇరవై మూడు వరకు ఒంటిపూట తరగతులు మాత్రమే నిర్వహిస్తారు. ఏపీలో ఉదయం ఏడు నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు ముప్పై నిమిషాల వరకు ఒంటిపూట బళ్ళు కొనసాగుతున్నాయి. పదవ తరగతి పరీక్ష కేంద్రాలు ఉన్న బళ్ళు మాత్రం మధ్యాహ్నం ఒకటి పదహైదు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు తరగతులు నిర్వహించేలా విద్యాశాఖ తాజా ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలోని పాఠశాలలకు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండున్నరకు తరగతులు కొనసాగుతాయి. పదవ తరగతి పరీక్షలు జరుగుతున్న సెంటర్లో మాత్రం మధ్యాహ్నం ఒకటి నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తరగతులు నిర్వహించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. రంజాన్ మాసం కావడంతో ఉర్దూ పాఠశాలలకు ఇప్పటికే ఒంటిపూట బళ్ళు అమల్లోకి వచ్చాయి. ఇక ప్రస్తుత విద్యా సంవత్సరంలో చివరి వర్కింగ్ డే ఏప్రిల్ ఇరవై మూడు వరకు హాఫ్ డే స్కూల్స్ కొనసాగుతున్నాయి కొనసాగనున్నాయి. ఈసారి ఎండల తీవ్రంగా ఉన్నాయని వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తుంది. ఎండల తీవ్రతను గుర్తించి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా అవసరమైన నిర్ణయాలు తీసుకోవాలని ఇప్పటికే విద్యాశాఖకు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ పన్నెండు వరకు వేసవి సెలవులు ఖరారు చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ తిరిగి జూన్ పన్నెండవ తేదీ నుంచి విద్యా సంవత్సరం ప్రారంభం కానుంది.